అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నవారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఇంతకీ మనకు రేషన్ కార్డులు ఉన్నవారికి లేని వారికి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, కొత్త రేషన్ కార్డుల పైన కూడా ఏమైనా అప్డేట్ ఉందా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగిన వారంతా కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియోని అయితే మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూరుస్తూ ఉంటుంది. అంటే అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇక ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు పొందాలి, ఎప్పటికప్పుడు ఇబ్బంది ఉండకూడదు, మీకు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి మీరు ఎప్పుడు ఎంతమంది లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అంత ఇన్ఫర్మేషన్ అనేది మీరు మీ ఫోన్లోనే ఉచితంగా ఈ వీడియోలో అనేది చూసి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా అలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఆయన గతంలో కంటే భిన్నంగా మేలు చేసే విధంగా కూడా ఆయన రెండు పథకాలను అయితే ప్రారంభించబోతూ ఉన్నారు ఈ సంక్రాంతి కానుకగా. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా అంటే రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుంది అంటున్నారు. రేపు గనక కేబినెట్ మీటింగ్ గనక జరిగితే రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డుల అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అంటే ఇప్పటికే దాదాపు సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల జాడ లేదనమాట. అంటే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, అలాగే కొత్త రేషన్ కార్డులను పంపిణీ కూడా చేయలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి ప్రతి నెల రేషన్తో పాటుగా పథకాలన్నీ కూడా అమలు కావాలంటే ఈ రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఈ పథకాలను ఈ పథకాల ద్వారా డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు రేషన్ కార్డు అనేది మీకు ఉండాలి. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రేపటి నుంచే మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించే విధంగా cm Chandra Babu నాయుడు గారు రేపు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని కూడా సమాచారం అయితే వచ్చింది. ఇక రేపు కనుక నిర్ణయం తీసుకుంటే మీరు ఈ జనవరి నెలంతా కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే తర్వాత మీకు ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డులు ఉండాలి. ఇక కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయి ఉండాలన్నమాట. ఇక కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులతో పాటుగా ఫ్యామిలీ ఫోటో అనేది ఉండాలి. చిన్న ఫోటో అండి, పెద్ద ఫోటో కాదు, చిన్నది మనకు రేషన్ కార్డుకు సెట్ అయ్యేంత మనకు ఫ్యామిలీ కుటుంబ సభ్యుల అందరూ కలిసినటువంటి ఒక ఫోటో అనేది ఉండాలి. కుటుంబ సభ్యులు అందరివి ఆధార్ కార్డులు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా మనకు ఉంటే మీరు యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ జనవరి నెలలో మనకు రెండో తారీఖున జరిగితే కేబినెట్ మీటింగ్ జరిగితే ఈ నెల చివరి వరకు కూడా మీరు జనవరి నెల చివరి వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపడుతుంది. ఇక దీనితో పాటుగా కొత్త రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులో సభ్యులను చేర్చుకోవడానికి అలాగే సభ్యులను తొలగించుకోవడానికి కూడా ఆప్షన్ ఇవ్వబోతున్నట్లు కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే ఈ నూతన సంవత్సరం కానుకగా అలాగే సంక్రాంతి కానుకగా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు విడుదలవుతాయి. దీంతో పాటుగా మనకు రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక దీనితో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు ఈ సంక్రాంతి కానుకగా పేదవాళ్ళు అంటే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళంతా కూడా ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో, పండుగ పూట పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతో సంక్రాంతి కానుకనైతే పంపిణీ చేయబోతున్నారు.
ఇక క్రిస్మస్ పండుగ నుంచే ఈ కానుకలు ఇవ్వాలని మన మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు చెప్పినప్పటికీ కూడా మనకు టైం అనేది లేకపోవడం వల్ల ఆ కానుకలు అయితే ఇవ్వలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఈ సంక్రాంతి కానుకగా సంక్రాంతి కానుకను పంపిణీ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైనట్లు ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ సంక్రాంతి కానుకను ఇవ్వాలా వద్దా అనే విషయాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ద్వారా ఈ రెండు పథకాల ద్వారా అంటే కొత్త రేషన్ కార్డులు అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం అవకాశం ఇస్తుంది. అలాగే రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఈ సంక్రాంతి కానుకను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇక ఈ సంక్రాంతి కానుకలో మనకు ఆరు రకాల సరుకులను పంపిణీ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతుందన్నమాట. కాబట్టి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ కీలకం కానుంది. మళ్ళీ కూడా రేపు కేబినెట్ మీటింగ్ జరుగుతుందా లేదా వాయిదా పడుతుందా అనే విషయం కూడా మనం చూడాలి. కేబినెట్ మీటింగు అంటే గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా రెండు సార్లు కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు ప్రతి నెలలో కూడా. కాబట్టి రేపు మొదటి బుధ బెస్ మొదటి గురువారం కాబట్టి మనకు ప్రతి గురువారము మనకు అలాగే మళ్ళీ చివరి గురువారము ఈ రెండు నెలలో రెండు సార్లు కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు. ఈ కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఈ విధంగా రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మీరంతా కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ సంక్రాంతి కానుకగా ఈ సంక్రాంతి కానుకతో పాటుగా మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెడుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.